అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి tiffinchutney అండి. ఏ టిఫిన్లోకైనా చట్నీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలియజేస్తాను. దానికోసం ముందుగా ఒక జార్ తీసేసుకొని పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలు మాదిరిగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ మాదిరిగా చేసుకొని జార్లోకి తీసుకోవాలి. ఎంత క్వాంటిటీ అయితే కొబ్బరి తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ తోటి పుట్నాల పప్పు తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని, అలాగే చిన్న అల్లం ముక్క కట్ చేసేసుకొని అది చిటికెడంతా పసుపు, అలాగే వీటికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని కొంచెం చింతపండు రెక్క నానబెట్టిందండి, అది వేసుకొని ఫస్ట్ తిప్పేసుకోవాలి. అయితే తర్వాత వాటర్ వేసుకోవాలండి. ముందే మనం వాటర్ వేసేసుకున్నాం అనుకోండి, అది గ్రైండ్ కాదు, పప్పులు అలాగే కొబ్బరి అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు కొంత వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మెత్తని పేస్ట్ మాదిరిగా చేసుకోవాలండి. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ మధ్య కాలంలో చాలా వరకు బ్యాడ్ కొలెస్ట్రాల్ చాలా వరకు ఉంటుందండి. అందువల్ల డాక్టర్స్ కూడా పల్లీలు ఎక్కువ తినొద్దు అంటున్నారు కదా, అలాంటప్పుడు ఇలాంటి చట్నీస్ చేసేసుకోవచ్చండి. అయితే దీంట్లోకి పోపు పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని అలాగే ఆవాలు, జీలకర్ర, ఇంగువ, చిటికెడంతా ఇంగు వేసుకోవాలండి. ఆ ఫ్లేవరే వేరండి. ఇంగువ వేసేసుకొని కొంచెం మినపప్పు వేసుకోవాలి. అయితే కరివేపాకు వేయగానే చిటపట్లాడుతూ మనకు పొయ్యి మీద మొత్తం నూనె చుక్కలు పడుతూ ఉంటాయి. వెంటనే మనం క్యాప్ పెట్టేసామనుకోండి, పొయ్యి నీట్గా ఉంటుంది. ఇది మగ్గిన తర్వాత దాంట్లోకి వేసేసుకోవడమే. నేను ఎప్పుడైనా తాలింపులో చాలా తక్కువ నూనె ఉపయోగిస్తానండి, ఓన్లీ అవి ఫ్రై కావడం కోసమే. అయితే ఇడ్లీలోకి మనం కొంత గట్టి చట్నీని తీసేసుకొని కొంత వాటర్ యాడ్ చేసి ఇలా ఇడ్లీలోకి తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. దోశలోకైనా ఏ టిఫిన్లోకైనా ఎక్సలెంట్గా ఉండే చట్నీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.